నైట్ సెవెన్ థర్టీకి ఇద్దరు పిల్లలు పడుకునేస్తారు. వాళ్ళు పడుకున్న తర్వాత వాళ్ళ కోసం అని మిల్క్ అనేది కాస్తాను. అంటే పెద్ద పాప మిల్క్ తాగుతుంది మిడ్ నైట్ లేసి. సో తన కోసం అయితే మిల్క్ అనేది బాయిల్ చేసి పెడతాము. తనకైతే మిల్క్ బాయిల్ చేసిన తర్వాత ఇక అలా చల్లగాలి కానీ కొంచెం సేపు బయట కూర్చున్నాను. మమ్మీ పని చేసుకుంటూ ఉంది, తనకి కంపెనీ ఇస్తూ బయట కూర్చున్నాను. ఈ గ్యాప్లో బాబు అయితే లేచాడు, మళ్ళీ తీసుకుపోయి పడుకోబెట్టేశాను. ఇక మార్నింగ్ లేచాము. మమ్మీ సుప్రభాతం పెడుతుంటే పాప వింతగా చూస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది ఏంటది అని చెప్పి అలాగే స్టక్ అయిపోయి చూస్తుంది. రోల్ తీసుకొని పచ్చడి దంచడానికి ట్రై చేస్తుంది. ఇంకా వాళ్ళ అన్నయ్యని అయితే ఆడడానికి పిలుస్తుంది, మిద్దె మీదకి వెళ్దాందా ఆడుదామని చెప్పి పిలుస్తుంది. బాబునైతే మంచం మీద పడుకోబెట్టి కంకులు అనేవి తీస్తున్నాను. ఈలోపు అమ్మ అయితే దేవుడికి పెట్టి పూజ చేసేసింది. ఇది నైట్ నుంచి మార్నింగ్ వరకు షార్ట్ వ్లాగ్ అండి.